అందరికీ దండాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవాలయం లేదా అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం అన్నమాట. ఒకసారి కొండపైన గుడి ఎలా ఉంటుందో చూసేద్దాం రండి. ఈ గుడి Kakinada జిల్లా అన్నవరం అనే పట్టణంలో ఉందన్నమాట. ఈ గోపురం దగ్గర మెట్లు మొదలవుతాయి. మెట్లు ఎక్కేటప్పుడు ఎడం పక్కన ప్రసాదాలు అమ్మే స్టాల్స్ ఉన్నాయన్నమాట. చాలా మంది గుడికి వచ్చిన రాకపోయినా ఇక్కడ ప్రసాదాలు కొనుక్కుని వెళ్ళిపోతారనమాట. కుడి పక్కన ఒక దుర్గమ్మ దేవి గుడి ఉందన్నమాట. ఈ దుర్గమ్మ దేవికి నమస్కరించుకుని మెట్లు ఎక్కడం మొదలు పెడతారనమాట. మెట్లు ఎక్కడం మొదలు పెట్టేటప్పుడు మనకు ఒక పీఠం కనిపిస్తుంది అనమాట. ఆ పీఠం మొత్తం కుంకుమతో నిండిపోయి ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చే భక్తులు ఏం చేస్తారంటే కుడి చేతి చూపుడు వేలుతో ఆ కుంకుమ మీద, అంటే ఆ పీఠం మీద ఉన్న కుంకుమ మీద కుడి చేతి చూపుడు వేలుతో తమ కోరికలు ఏంటో రాస్తారనమాట. ఈ విధంగా రాస్తే, ఈ పీఠం మీద రాస్తే మన కోరికలు ఏంటి అనేది స్వామికి తెలుస్తాయని ఇక్కడ భక్తుల నమ్మకం అనమాట. ఇక మెట్లు ఎక్కడం మొదలు పెడితే 450 మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్ దాదాపుగా. ఎవరైనా ఎక్కేయచ్చు, నడవలేని వాళ్ళు కూడా ఎక్కలేని వాళ్ళు కూడా కొంచెం నెమ్మది నెమ్మదిగా ఎక్కేయచ్చు అనమాట. ఈ కొండ పేరు వచ్చేసి రత్నగిరి కొండ. కొండపైన ఉన్న అన్నవరం సత్యనారాయణ స్వామి అంటే మరెవరో కాదు, శ్రీ మహావిష్ణువు అవతారమే. గోధుమ రవ్వ ప్రసాదానికి మరియు సత్యనారాయణ స్వామి వ్రతానికి చాలా ప్రసిద్ధి. పెళ్ళైన వధూవరులందరూ ఇక్కడికి వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. చాలా మంది రోజు వచ్చి వ్రతం చేసుకుంటారు.
ఈ గుడిని
1934లో నిర్మించారంట. చిన్న గుడి ఉండేదంట అప్పుడు. ఆ తర్వాత 1970లో పిడుగుపడి గుడి మొత్తం చాలా వరకు ధ్వంసమైపోతే కొత్తగా గ్రానైట్తో కట్టించారు గుడి మొత్తాన్ని. గుడి రెండు అంతస్తుల్లో ఉంటుంది. పై అంతస్తుల్లో స్వామివారి దర్శనమిస్తారు, కింద అంతస్తుల్లో ఆయన యంత్రం ఉంటుంది. ఇక్కడ చూడండి, 4 స్తంభాలు కనిపిస్తున్నాయి. పూర్వకాలంలో ఏదో గోపురం కట్టాలని నిర్ణయించుకుని ఆ తర్వాత మధ్యలో ఆగిపోయినట్టుంది. ఆ రాళ్లతో కట్టిన స్తంభాలు అలాగే ఉన్నాయన్నమాట, రాతి కట్టడాలు. అక్కడే వనదుర్గ దేవాలయం ఉంటుంది. మనం మెట్లెక్కుతూ వనదుర్గ దేవాలయం వరకు వచ్చామంటే దాదాపుగా కొండ మొత్తం ఎక్కేసినట్టేనమాట. వనదుర్గ ఆలయం పక్కన మనకి రత్నగిరి డార్మిటరీ అనే ఒక ఉచిత డార్మిటరీ ఉంది. డార్మిటరీ అంటే మరేదో కాదు ఫ్రెండ్స్, ఒక లాడ్జ్ లాంటిది అనమాట. ఇక్కడ మనకి పడుకోవడానికి మంచాలు, చాపలు లాంటివి ఇస్తారు, ఫ్రీగానే ఇస్తారనమాట. లాకర్ కావాలంటే 200 రూపాయలు కట్టాలి. లాకర్ తాళాలు తిరిగి ఇచ్చేసేటప్పుడు ఆ 200 రూపాయలు మీకు తిరిగి ఇచ్చేస్తారనమాట. ఇది ఒక ఉచిత లాడ్జ్ సదుపాయం అనమాట. మీరు ఎప్పుడైనా అన్నవరం వస్తే రాత్రిపూట విశ్రాంతి చేయడానికి ఈ డార్మిటరీని ఉపయోగించుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆలయంలో విగ్రహాలు, గర్భగుడిలో విగ్రహాలు ఈ విధంగా ఉంటాయన్నమాట. మధ్యలో సత్యదేవుడు మీసాలతో ఉన్నాడు చూడండి. ఆ పక్కనే శివుడు ఉంటాడనమాట. ఆ పక్కనే అమ్మవారు ఉంటారనమాట. మూడు విగ్రహాలు ఒకే శిలపై చెక్కించబడ్డాయి, అంటే ప్రతిష్ఠించబడ్డాయని చెప్పాలి. ఈ ఆలయం యొక్క విశేషం అదే. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంలో ఒక అవతారం శివుడితో కలిసి మరియు అమ్మవారితో కలిసి గర్భగుడిలో ఉండడం ఇక్కడే చూస్తున్నాను నేను. ఇంకెక్కడైనా ఉన్నాయేమో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఆ పక్కనే ఒక కళావేదిక ఉందన్నమాట, శ్రీ రాజా వెంకటరామరాయ కళామందిరం అనమాట. ఇక్కడే హరికథలు, బుర్రకథలు, కూచిపూడి వంటివి ఇక్కడే జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక చూడండి ఆలయం ఎంత విశాలంగా ఉందో, ఎంత బాగుందో, చాలా విశాలంగా ఉంటుంది.
మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆలయాల్లో విశాలంగా ఉండే ఆలయాల్లో ఇది ఒకటి అనమాట. ఇక్కడ రాముడు క్షేత్ర పాలకుడు. ఇప్పుడు మీరు చూస్తున్నది రామాలయం, చిన్న గుడి అనమాట. గుడికి కుడివైపున ఉంటుంది గర్భగుడికి. రాముడు క్షేత్ర పాలకుడుగా ఉన్న దేవాలయం నాకు తెలిసి ఇది ఒక్కటే అన్నవరం సత్యనారాయణ స్వామి దేవాలయం అనమాట. మరో విశేషం ఏంటంటే ఈ క్షేత్రపాలకుడు రాముడుగా ఉన్న దేవాలయంలో రాములవారి ఒడిలో సీతమ్మ వారు కూర్చుని ఉంటారనమాట. రాముల వారి ఒడిలో సీతమ్మ వారు కూర్చునే ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అందులో ఇదొకటి. పూర్వం తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలో గోసరా అనే గ్రామం రాజా ఇనుగంటి వెంకటరామరాయణం బహదూర్ ఏలుబడిలో ఉండేదంట. సమీపంలోని అరికెంపూడి దగ్గర అన్నవరం అనే గ్రామం ఉంది. అక్కడ ఇరంకి ప్రకాశ్రావు అనే బ్రాహ్మణుడు ఉండేవారంట. అతను విష్ణుమూర్తికి మహాభక్తుడంట. ఒకనాడు శ్రీ మహావిష్ణువు ఇతనికి మరియు రాజా ఇనుగంటి వెంకటరామరాయణం బహదూర్ గారికి ఒకేసారి కలలో కనిపించి, రాబోవు శ్రావణ శుక్ల విధియ ముఖ నక్షత్రం గురువారం నాడు రత్నగిరి కొండపై వెలుస్తున్నాను, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పి మాయమయ్యారంట. ఆ తర్వాత రోజు రాజావారు మరియు ఆ బ్రాహ్మణుడు కలుసుకుని తమకు వచ్చిన కల గురించి మాట్లాడుకున్నారంట. ఆ తర్వాత వారిద్దరూ కలిసి కొంతమంది అనుచరులతో కొండపై వెతకగా మీసాల సత్యదేవుడు మరియు శివుడు లక్ష్మీ అమ్మవారితో కలిసి ఉన్న విగ్రహాలు కనిపించాయంట. వెంటనే ఆ విగ్రహాలని శాస్త్రానుసారం ప్రతిష్ఠించి సేవించడం మొదలుపెట్టారు. ఈ గుడిలో మరొక విశేషం ఏమిటంటే వచ్చిన భక్తులకి కడుపు నిండా భోజనం పెడతారు. భోజనం సరే, అల్పాహారం సరే, ఏదైనా సరే కడుపు నిండా పెడతారు. మంచి భోజనం పెడతారనమాట. చాలా నాణ్యమైన భోజనం, చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కాల సమీకృత యంత్రం అనమాట. ఇది పూర్వకాలంలో సమయాన్ని సరిగ్గా అంచనా వేయడానికి ఉపయోగించేవారు. దీని మీద నెంబర్లు వేసి ఉంటాయి, కొన్ని సంఖ్యలు వేసి ఉంటాయి అనమాట. అది వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు. ఇక్కడ మామూలుగా అయితే ఎప్పుడూ ఒక గైడ్ ఉండేవాడు, ఏ విధంగా టైంని క్యాలిక్యులేట్ చేయాలి అని ఎక్స్ప్లెయిన్ చేసేవాడు అనమాట. వివరంగా, చాలా వివరంగా చెప్పాడు. దీన్ని సన్డైల్ అని కూడా అంటారు. సూర్యుడి నీడను ఆధారంగా చేసుకుని సమయాన్ని ఎలా చెప్పాలి అనే దాన్ని ఈ యంత్రం అనమాట. ఇగో కొన్ని అక్షరాలు కనిపిస్తున్నాయి చూడండి. ప్రస్తుతానికి ఆ గైడ్ లేడు. ఇంకోసారి వచ్చినప్పుడు ఆ గైడ్ ఉంటే ఖచ్చితంగా అతనితో ఒక వ్లాగ్ చేస్తాను, ఎలా క్యాలిక్యులేట్ చేయాలి సమయాన్ని అని చెప్పి. మరొక గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆలయంలో వ్రతం చేసుకోవడానికి వచ్చేవాళ్ళు మగవాళ్ళు ఖచ్చితంగా పంచెలు ధరించాల్సిందే. ప్యాంట్లు లుంగీలు వేసుకుని వ్రతం చేస్తానంటే ఒప్పుకోరు, పంచెలు ఖచ్చితంగా ధరించాల్సిందే. లుంగి పంచ రెండు ఒకటి కాదు, లుంగీ వేరు పంచె వేరు. ఈ విషయాన్ని మనం తెలుగు వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది రత్నగిరి కొండకి ఆనుకుని ఉన్న పంపా రిజర్వాయర్ ప్రాజెక్ట్ అనమాట. ఒకప్పుడు పూర్వకాలంలో ఇది ఒక పంపా నది, చిన్న నది అనమాట. ఆ తర్వాత నది పైన రిజర్వాయర్ కట్టి ఆనకట్టలా కట్టారనమాట. ఈ నది ద్వారా, ఈ రిజర్వాయర్ ద్వారానే తుని, శంఖవరం, తొండంగి మండలాల్లో 14 గ్రామాలకు సాగునీరు మరియు త్రాగునీరు అందుతుంది. ఈ పంపా రిజర్వాయర్ ఆనకట్ట మీద నుంచి ఆ నీటిని, ప్రకృతిని చూస్తూ ఉంటే మనసు చాలా తేలికపడిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఆహ్లాదంగా ఉంది. శీతాకాలం వస్తే బాగా ఆస్వాదించవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ అన్నవరం గురించి నాకు తెలిసిన విషయాలు. మీకు తెలిసిన మరిన్ని విషయాల్ని కామెంట్స్ ద్వారా చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నేను వెళ్ళినప్పుడు ఏమైందంటే కొంతమంది భక్తులు దేవుడికి పాటలు పాడారనమాట. ఒక నిమిషం ఆగి వాళ్ళు ఎంత బాగా పాడారో చూడండి, చాలా బాగా పాడారనమాట.
దివాకర నమస్తుభ్యం, ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం, ప్రసన్నం కశ్యపాత్మజం, శ్వేతపద్మధరం దేవం, తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం గగనారూఢం, సర్వలోకపితామహం, మహాపాపహరం దేవం, తం సూర్యం ప్రణమామ్యహం.